మా బాబు పేరు నోహితేశ్వర్. మా బాబు ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉండేవాడు. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండగా మా మిత్రుడు గుడివాడలో డాక్టర్ JKR గారు కేరళ సంఖ్యా జ్యోతిష శాస్త్ర నిపుణులు ఉన్నారు, వారిని కలవమని చెప్పినారు. వారిని సంప్రదించిన తర్వాత బాబు పేరులో నోహితీశ్వర్ అనేది నెగిటివ్ ఎనర్జీని ఇస్తుంది, అందువలన ఆ పేరును తీసివేసి త్రిలోక్ అని బాబు పేరు పెట్టమన్నారు. పెట్టిన తర్వాత బాబుకి కొన్ని మంత్రాలు ఇచ్చారు. 5 కోర్సులు రాయమని చెప్పినారు. కోర్సులు రాసి ఆ మంత్రాలన్నీ పాటించిన తర్వాత గోమతి డాలర్ కూడా వేసుకోమన్నారు. అన్నీ వేసుకున్న తర్వాత బాబుకి చాలా బాగుంది. ఇదివరకులాగా అనారోగ్య సమస్యలు ఏమీ లేవు. ఇప్పుడు మా బాబు అల్లరి కూడా తగ్గిపోయి చదువు మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ చాలా హ్యాపీగా ఉన్నాము. మా బాబుకి మంచి పేరు సూచించినందుకు JKR గారికి పాదాభివందనాలు.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీ గృహంలో ఈ చిన్న దోషం ఉన్నట్లయితే మీ పిల్లలు జీవితంలో అభివృద్ధి చెందలేరు. సహజంగా గృహం నిర్మించుకుంటాము. ఆ గృహంలో ఈ చిన్న చిన్న దోషముల వల్ల మీ పిల్లల అభివృద్ధి కుంటుపడుతుంది అనే సత్యాన్ని గుర్తించలేం. ఏమిటి అనంటే, మీ పిల్లలు ఎప్పుడైతే మనం ఇంట్లో వాయువ్యం గది కదా వారికి ఇస్తూ ఉంటాం, ఉత్తర వాయువ్యం గది. ఆ ఉత్తర వాయువ్యం గదిలో గనక మీ పిల్లలు ఉండేటప్పుడు ఈ చిన్న చిన్న వాస్తు దోషముల వల్ల వారి విద్యా జీవితం కుంటుపడుతుంది, వారి ఆర్థిక అభివృద్ధి కుంటుపడుతుంది. కాబట్టి మీరు చిన్న చిన్న సూక్ష్మ లోపాలు కూడా లేకుండా మీరు ఉత్తర వాయువ్యం గదిని నిర్మించుకోవాలి. ఎప్పుడైతే ఉత్తర వాయువ్యం వీధి పోట్లు గనక ఉన్నట్లయితే ఆ ఇల్లులో ఉన్న పిల్లలకి ఆర్థికంగా అభివృద్ధి ఉండదు, విద్యలో కూడా పెద్దగా రాణించలేరు. ఈ సత్యాన్ని గమనించండి. అలాగే ఎప్పుడైతే దక్షిణం కన్నా కూడా ఉత్తర భాగం కొంచెం పల్లంగా లేదో అక్కడ కూడా పిల్లల విద్యా జీవితం ఇబ్బంది పడుతుంది. ప్రతి ఇంట్లో ప్రతి గదిలో కూడా దక్షిణ భాగం కొంచెం హైట్గా ఉండాలి, ఉత్తరానికి వచ్చేటప్పటికి పల్లంగా ఉండాలి. ఇది చాలా సూక్ష్మ లోపాలు సహజంగా మనం గమనించలేం. ఉత్తరం వచ్చేసరికి పల్లము, ఉత్తర ఈశాన్యం వచ్చేసరికి ఇంకొంచెం పల్లంగా ఉండేటట్లుగా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మీరు ఉత్తరం వాయువ్యం గదికి తూర్పు ఈశాన్యం కానీ అలాగే తూర్పు భాగంలో కానీ ఉండాలి. అలాగే ఉత్తర ఈశాన్యంలో కానీ ఉత్తర భాగంలో కానీ గుమ్మాన్ని పెట్టుకోవాలి. ఈ సత్యాన్ని గమనించండి. కొంతమంది తెలుసో తెలియకో ఆ తలుపుల్ని, ఆ యొక్క సింహద్వారాన్ని తీసుకువెళ్ళి మనకి వాయువ్యంలో కానీ ఉత్తర వాయువ్యంలో కానీ పెట్టిన యెడల, అలాగే తూర్పు ఆగ్నేయానికి గనక పెట్టిన యెడల ఆ ఇంట్లో ఆ గదిలో నివసిస్తున్న పిల్లలకి ఆర్థికంగా వీరు ఎన్ని పనులు చేస్తున్నా వృత్తి వ్యాపారాల్లో పెద్దగా రాణించలేరు.
విద్యలో రాణించలేరు, మందబుద్ధి కలిగి ఉంటారు, బద్ధకం ఎక్కువ ఉంటుంది. వీరు అన్ని విషయాల్లో కూడా ముందుగా వీరు ఒకళ్ళ పైన ఆధారపడి ఉంటారు. కాబట్టి ఈ సత్యాన్ని తెలుసుకుని మీ పిల్లలు ఎందుకు డెవలప్ అవటం లేదు అని కంగారు పడే కన్నా ముందుగా మీ ఇంట్లో ఈ సూక్ష్మ లోపాలు ఉన్నవేమో ఒక్కసారి చూసుకోండి. చూసుకుని మీరు దాన్ని సరి చేసుకోండి. ఉత్తర వాయువ్యం పెరిగినప్పటికీ కూడా ఇలాంటి ఇబ్బందులు తప్పవు. కాబట్టి ఇలాంటి సూక్ష్మ లోపాలే మీ పిల్లల డెవలప్మెంట్కి ఆటంకాలు కలగజేస్తాయి అనే సత్యాన్ని తెలుసుకుని అలాంటి సూక్ష్మ లోపాలుంటే వాటిని సవరించుకుని వారిని అన్ని విధాలా అన్ని రంగాలలో అభివృద్ధి చెందేటట్లుగా చేసే బాధ్యత మా తల్లిదండ్రులదే. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించండి. వారి జీవితానికి ఉజ్వల భవిష్యత్తుకి ఇలాంటి చిన్న చిన్న తప్పులు లేకుండా మీ ఇంటి వాయువ్యం గదిని నిర్మించుకోండి. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jayam TV, మా JKR bhakthi ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.